హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దుందుభి నిర్హాతుడు అనేటటువంటి రాక్షసుడు వాడు ప్రహ్లాదుడి యొక్క మామ. ఆయన ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఏంటి అన్ని లోకాల్లో ఉన్నటువంటి భోగ్యజాతాన్నంతా నేనే అనుభవించాలి అని భూమండలంలో ఉన్నటువంటి రాజుల్ని గెలిస్తే ఇక్కడ ఉన్నటిదంతా అనుభవించవచ్చు, కానీ దేవలోకంలో ఉన్నటువంటి దేవతల్ని ఎలా గెలవాలి అంటే దేవతలకి బలం ఎక్కడి నుంచి వస్తుందో ఊహించుకున్నాడు. యజ్ఞాల వల్ల దేవతలకి బలం వస్తుంది. యజ్ఞాలు ఇక్కడ బ్రాహ్మణులు చేస్తున్నారు. అందుకని దేవలోకాన్ని గెలిచి పాలించాలి అని అంటే ఎక్కడెక్కడైతే బ్రాహ్మణులు ఉన్నారో ఆ బ్రాహ్మణులను సంహరించడానికి పూనుకున్నాడు ఈ దుందుభి నిర్హాతుడు. అందరికంటే అన్ని ప్రాంతాల కంటే ఈ భారతదేశంలో బ్రాహ్మణులు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం ఏది అని ఆలోచనలో పడ్డాడు. ఆ ఆలోచనలో వాడికి అనిపించింది, వారణాసి వేదాధ్యయన పరులు తపోబల సంపన్నులు అయినటువంటి బ్రాహ్మణులకి స్థానం. అందుకని చాలామంది బ్రాహ్మణులు కాశీలో ఉంటారు. అందుకని ముందుగా కాశీలో ఉన్నటువంటి బ్రాహ్మణులను చంపేసి తర్వాత మిగతా ప్రదేశాల్లో నివాసం ఉండేటటువంటి బ్రాహ్మణులను కూడా చంపేస్తాను అని అనుకున్నటువంటి వాడై కాశీకి చేరుకుని కాశీలో ఉన్నటువంటి బ్రాహ్మణులని ఒక విచిత్రమైనటువంటి రీతిలో సంహారం చేస్తున్నాడు.
బ్రాహ్మణులు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి సమిధలు, దర్భలు మొదలైనవి తెచ్చుకోవడానికి అడవిలోకి వెళ్ళగానే వనచరుడి ఆ అడవిలో తిరుగుతున్నటువంటి వాడిలాగా వచ్చినటువంటి బ్రాహ్మణులను అక్కడ చంపేసి వాళ్ళ మాంసం తినేసేవాడు. ఎవరైనా అడవికి వచ్చి కొంతకాలం ఇక్కడ తపస్సు చేసుకుందామని వస్తారు. అలా వచ్చిన వాళ్ళు ఒక పది మంది శిష్యులతో కలిసి వస్తారు. అలా వచ్చిన వాళ్ళని శిష్యులతో సహా గుటుక్కున మింగిపారేసేవాడు. రాత్రిపూట ఎవరైనా బ్రాహ్మణులను ప్రయాణం చేస్తుంటే వీడు పెద్ద పులి రూపాన్ని ధరించి చంపేస్తున్నాడు. నీళ్లు తెచ్చుకోవడానికి, స్నానం చేయడానికి సరోవరాలకి, నదులకి, నదములకు వెళితే అక్కడ నీటికి సంబంధించినటువంటి జీవులు అంటే మొసళ్ళు, ఇటువంటి తిమింగలాలు, ఇటువంటి రూపాలు ధరించి చంపేస్తున్నాడు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లే వెళుతున్నారు. ఈ బ్రాహ్మణులంతా ఎవరు సంహరిస్తున్నారో తెలియకుండా చాప కింద నీరులా ఏ రూపాన్ని ధరించి ఎలా ఎవరిని సంహరిస్తాడో తెలియటం లేదు. పగటిపూట తాను కూడా బ్రాహ్మణ వేషం ధరించి, తాను కూడా ఒక మునివేషం ధరించి మునుల మధ్యలో, బ్రాహ్మణుల మధ్యలో ధ్యాననిష్టలో ఉన్నట్లుగా నటించి రాత్రిపూట వాళ్ళని తినేసేవాడు. ఎముకలు కూడా వదలకుండా ఆ ఎముకల్ని కూడా అవేవో జంతికలో చైగు చేయిగోడిలో నోట్లో వేసిన కరకర నవిలేస్తాను చూడండి, అలా జంతికల్లాగా చేయిగోడిలు తిన్నట్లుగాను కరకర నవిలి మింగేసేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక శివభక్తుడు శివరాత్రి నాడు తన ఆశ్రమంలో కూర్చుని మట్టితో ఒక పార్థివ లింగ శివలింగాన్ని తయారు చేసుకుని పూజలు చేస్తున్నాడు. ఇతడు ఉన్నటువంటి ఆ కుటీరం కాశీనగర్ పొలిమేరల్లోనే ఉంది. ఈ విషయం దుందుభి నిర్హాతుడికి తెలిసింది. ఓ, వీడు ఈశ్వరుడిని పూజ చేస్తున్నాడు, వీడు తప్పకుండా బ్రాహ్మణుడై ఉంటాడు, వీడిని చంపి తినేయాలి అని ఒక పెద్ద పులి రూపాన్ని ధరించినటువంటి వాడై మెల్లగా వచ్చి ఆ బ్రాహ్మణుడిపై పంజా విసిరి చంపాలి అని అనుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు అస్త్రాలకు సంబంధించినటువంటి మంత్రాలను సన్యసించి ఉన్నాడు కాబట్టి ఏమీ చెయ్యలేడు. తన భక్తులను ఎలా కాపాడుకోవాలో శంకరుడికి తెలియదా? సర్వాంతర్యామైనటువంటి శంకరుడు పార్థివలింగం నుండి తన భక్తుల్ని రక్షించేందుకు ఆవిర్భవించాడు. పెద్ద పులి రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు పెద్ద కొండంత అయిపోయాడు. అయిపోయి శివుడి మీదకి దూకబోయాడు ఒక్కసారిగా. వాడు ఎంత పెద్ద కొండంత వాడైనా మహాదేవుడి ముందు వాడు ఏమాత్రం అంత పెద్ద కొండ కొండలు కూడా చాలా చిన్న చిన్నవే కదా, చిన్న పరాగరేణువుల్లాగా ఉంటాయి.
వాణ్ణి అప్పుడు పరమశివుడు తన చంకలో పెట్టేసుకున్నాడు. పెట్టేసుకుంటే వాడు గిజగిజ గిజగిజలాడిపోతున్నాడు. అప్పుడు మహాదేవుడు తన పిడికిలి బిగించి బలంగా వాడి తల మీద ఒక్క మోదు మోదాడు. ఆ రాక్షసుడు పెద్దగా ఆర్తనాదం చేస్తూ మరణించాడు. ఆ అరుపులు విన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మునులందరూ కూడా ఆ ప్రదేశానికి వచ్చారు. వచ్చి పెద్ద పులిని చంకలో పెట్టుకుని ఉన్నటువంటి మహాదేవుని చూసి భక్తిగా నమస్కారం చేశారు. మహాదేవా, ఇప్పుడు నువ్వు మాకు కనబడినటువంటి ఇదే రూపంతో వ్యాఘ్రేశ్వర, నువ్వు వ్యాఘ్రం చేతిలో ఉన్నావు, వ్యాఘ్రాన్ని నువ్వు సంహరించావు కదా. వ్యాఘ్రం అంటే పెద్ద పులి, పెద్ద పులిని సంహరించావు కదా నువ్వు, అందుకని ఆ వ్యాఘ్రం నీ చంకలో ఉంది కదూ, అందుకని నువ్వు వ్యాఘ్రేశ్వర అనేటువంటి పేరుతో ఇక్కడ సన్నిహితుడివై ఉండి మమ్మల్ని రక్షించు మహాదేవా అని ప్రార్థించారు. మహాదేవుడు అంగీకరించాడు. మనకి విశాఖపట్నంలో డాక్టర్ వ్యాఘ్రేశ్వరుడు అని ప్రముఖ డాక్టర్ గారు ఎముకలకు సంబంధించినటువంటి వైద్యం చేసేవారు. ఆ పేరు ఇక్కడి నుంచి వచ్చిందన్నమాట. కాశీలో ఎవరైనా ఈ వ్యాఘ్రేశ్వరుని చూసినా పూజించినా ఉపద్రవములు, దొంగల భయం, పెద్ద పులుల వల్ల భయం ఉండవు. ఈ వ్యాఘ్రేశ్వరుడికి పూజ చేసి లేదా కనీసం ఈ వ్యాఘ్రేశ్వరుడికి సంబంధించినటువంటి ఈ కథను విని యుద్ధానికి కానీ వెళితే తప్పకుండా వారిని విజయలక్ష్మి వరించి తీరుతుంది అని మహాదేవుడు బ్రాహ్మణులకు చెప్తే చెప్తూ చెప్తూ ఆ పార్థివలింగంలో అలా లయమైపోయాడు. జా జ్యేష్ఠేశ్వరుడికి ఉత్తర భాగంలో ఈ వ్యాఘ్రేశ్వర శివలింగం ఉంటుంది. ఎవరైనా కాశీ వెళ్ళినప్పుడు ఒక్కసారి దర్శించుకుంటే వాళ్ళు అప్పుడు దాకా చేసుకున్నటువంటి పాపాలన్నీ హరించిపోతాయి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కుమారస్వామి అగస్త్యమునికి కాశీకి సంబంధించినటువంటి ఎన్నో విశేషాలను చెప్తున్నాడు. కాశీ మహిమలను, కాశీ మహత్యాలను. అగస్త్యముని వరుణానదీ తీరంలో జరిగినటువంటి అద్భుత ఘటన ఒకటి ఉన్నదయ్యా, అది చెప్తాను వినవయ్యా అని లోపాముద్రతో కూడినటువంటి అగస్త్య మహర్షికి ఇంకో కథను చెప్పడం ప్రారంభించారు. పార్వతీదేవి హిందూ సంప్రదాయంలో శక్తిగా, దుర్గగా ఆరాధింపబడుతుంది. ఆవిడ త్రిమూర్తులలో ఒకరైనటువంటి శివుడి భార్య అన్నటువంటిది జగత్తులన్నిటికీ తెలిసిన విషయమే కదా.
ఆవిడకు ఎన్నెన్నో పేర్లున్నాయి. భవాని, అంబిక, లలిత, అమ్మ, దాక్షాయణి, కాత్యాయని, గౌరి, భైరవి, అపర్ణ, కాళి, శ్యామ, ఉమ, మాణిక్యాంబ, ఇలా ఎన్నో ఎన్నెన్నో పేర్లు. ఆవిడ పేర్లు ఎన్నున్నాయి అంటే ఏ లలితా సహస్రమో లేదంటే ఇంకేదో సహస్రనామాలు చెప్పి చెప్పిన తర్వాత అనిపిస్తుంది వెయ్యి నామాలను అనుకున్నాం, అయ్య బాబోయ్ ఈవిడికి ఎన్ని నామాలున్నాయో, ఈవిడ అనంతనామధేయిని అని అనిపిస్తుంది. ఆవిడ పిల్లలుగా మనకి తెలిసినటువంటి వాళ్ళు వినాయకుడు, కుమారస్వామి, అశోక సుందరి, జ్యోతి, మానస. నిజానికి ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తము కూడా ఆవిడ పిల్లలే కదండి. అటువంటి పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు మేనాదేవి, హిమవంతుడు. ఒకానొక రోజున ఈ మేనాదేవి హిమవంతుడి సమీపానికి వచ్చి, నిజానికి మేనాదేవి హిమవంతులు ఇద్దరికీ కూడా తాము అల్లారముద్దుగా పెంచుకున్నటువంటి పార్వతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఏ కోశానా లేదు. కానీ ఆ రోజున జరిగినటువంటి సంఘటన ఏమిటో, ఆ మేనాదేవి హిమవంతుడి దగ్గర ఏమి ప్రస్తావన చేసిందో, దానికి హిమవంతుడి యొక్క ప్రతిస్పందన ఏమిటో మనం రేపటి రోజున ఈ కథను చెప్పుకునే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.